హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు నేనైతే Meesho నుంచి కొన్ని వస్తువులు అయితే తెప్పించానండి. కిచెన్ కోసం అనేసి కొన్ని వస్తువులు నేనైతే తెప్పించాను. చాలా తక్కువ ప్రైస్లోనే పడ్డది, చాలా బాగుంది. అవేటో కూడా చూసేయండి. మరి నేనైతే ముందుగా అయితే ఇక్కడ ఒక స్టాండ్ అయితే తెప్పించానండి. దీన్నైతే తవా ర్యాక్ అంటారండి. ఇందులోని మనం దోశల పెనము, ఇంకా చపాతీలది కాల్చుకునేది, ఇంకా చపాతీలు పాముకునే చ పేట ఉంటుంది కదండి, చపాతీలు చేసుకునే పేట, కర్ర అవి కూడా పెట్టుకోవచ్చు. అలాగే నాన్ స్టిక్ పెనం కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి నాకు వచ్చి two hundred and twelve rupees పడ్డదండి. చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. కరెక్ట్గా అయితే సరిపోయింది నాకైతే. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి ఎయిర్ టైట్ బాక్స్లు అండి. ఇందులోని మనం కందిపప్పులు, ఇంకా మినపప్పు, ఇలాంటి శనగపప్పు ఇలాంటివన్నీ వేసుకోవడానికి అనేసి నేనైతే తీసుకున్నానండి. చాలా బాగుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే అస్సలు లేదండి, చాలా బాగున్నాయి. వీటి సైజ్ వచ్చి ప ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఎల్ అండి. చాలా బాగున్నాయి. సెట్ ఆఫ్ ఎయిట్ బాక్స్ అయితే వచ్చాయి. వీటి మూతలు కూడా చాలా గట్టిగానే బాగా ఉన్నాయి. వాటికి లబ్బర్లు కూడా వచ్చాయండి, చుట్టూ ప్యాక్ అయ్యేలాగా చాలా టైట్గానే ప్యాక్ అవుతున్నాయి. చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి four hundred and thirteen rupees అయితే పడ్డదండి నాకైతే. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంట్లోనైతే నా దగ్గర పెద్ద పెద్ద డబ్బాలు అయితే ఉండి స్పేస్ ఎక్కువగా పట్టేది. ఇవైతే కొంచెం చిన్నగా ఉండడం వల్ల స్పేస్ చాలా తక్కువగా పడుతుందని వాటినైతే నేనైతే తెప్పించానండి. అలాగే ఇంకో ఎయిర్ టైట్ బాక్స్లు అయితే తెప్పించానండి. ఇవైతే చిన్న సైజు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అనమాట, హాఫ్ కేజీ వరకు పడుతుంది. ఇవి వచ్చి ప్యాక్ ఆఫ్ ట్వెల్వ్ వచ్చాయండి. వీటి ప్రైస్ వచ్చి two hundred and ninety five rupees అయితే పడ్డది. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి, చాలా గట్టిగానే ఉన్నాయి. ప్లాస్టిక్ అనమాట ఇవన్నీని. ఇందులోనైతే నాకు ఒక చిన్న కూపన్ అయితే వచ్చిందండి. లక్కీ విన్నర్ అనేసి కూపన్ అయితే వచ్చింది. వీటిలో కొన్ని స్టెప్స్ అయితే ఇచ్చారు. అంటే ఫోటో తీసి ఫోటో కూడా పెట్టమన్నారు. అంతేకాకుండా బా బాగుంది లేదని రేటింగ్ కూడా ఇచ్చి అన్నీ చేస్తే మనకైతే క్యాష్ బ్యాక్ డబ్బులు వస్తాయని చెప్పి వాళ్ళైతే చిన్న కూపన్ అయితే ఇచ్చారండి. చూడండి, మూతలు కూడా చాలా బాగున్నాయి, చాలా గట్టిగానే ఉన్నాయండి. ఎక్కడ కూడా ఇరగవన్నమాట, చాలా బాగున్నాయి. ఈ డబ్బాలు కూడా చాలా బాగున్నాయి. స్టోరేజ్ కూడా కరెక్ట్గా అయితే సరిపోతుందండి. అందుకనేసే వీటిని కూడా తీసుకున్నాను. ఒక డబ్బా మీద ఒక డబ్బా అయితే పెట్టుకోవచ్చు కదండి. చాలా స్పేస్ కూడా చాలా తక్కువగా పడుతుంది. పైగా తక్కువ ప్రైస్కి ట్వెల్వ్ డబ్బాల వరకు వచ్చాయండి. అందుకనేసి దీన్ని అయితే నేను తీసుకున్నాను. మరి మీకు కూడా నచ్చిందో లేదో ఒకసారి కామెంట్ అయితే చేయండి.
ఇలా వీటిలోని మొత్తం అంతా ట్వెల్వ్ బాక్స్ అయితే వచ్చాయండి. ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారండి. ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వకుండా చాలా బాగా నీట్గా ప్యాకింగ్ చేసి అయితే పంపించారండి. వీటన్నిటిని ఇక్కడ అయితే నేను చూపిస్తున్నాను చూడండి, చాలా బాగున్నాయి. నాకైతే ఈ ప్రోడక్ట్ బెస్ట్ అనిపించిందండి. మీకు కూడా కావాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను, తప్పకుండా మీరు కూడా చెక్ చేయండి. మీకు కూడా నచ్చితే తప్పకుండా తీసుకోండి. ఇవైతే చాలా బాగున్నాయి. స్పేస్ కూడా చాలా తక్కువగా పడుతుందండి. నా దగ్గర అయితే చాలా పెద్ద పెద్ద డబ్బాలు ఉన్నాయండి, లావుగా ఉన్నాయి, చాలా ఎక్కువగా స్పేస్ అయితే పట్టేసేది. ఇప్పుడు వీటి వల్ల అయితే ఒక డబ్బా దగ్గర నాలుగు డబ్బాలు లాగా పడుతుందండి. చాలా బాగుంది, నాకైతే నచ్చాయి. చూడండి, మీకు మొత్తం ఇలాగ నేను సెట్ చేసి అయితే చూపిస్తున్నాను. క్వాలిటీ అయితే నిజంగా చెప్పాలంటే చాలా బాగుందండి. క్వాలిటీ మాత్రం చాలా నీట్గా చాలా బాగున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి నేను ఇంకొక ప్రోడక్ట్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చి నేను అమెజాన్ నుంచి అయితే తెప్పించానండి, Meesho నుంచి కాదు. ఇది అమెజాన్లోని. ఇది బాగుంది, చాలా బాగుంది. మా పిల్లలకి బుక్స్ పెట్టుకోవడానికి ప్లేస్ అయితే లేదనమాట. మాది అసలుకి అపార్ట్మెంట్స్, అపార్ట్మెంట్స్లోని ఎక్కడ కూడా అసలు చిన్న కబోర్డ్స్ కానీ లేదా చిన్న అరలు కానీ ఏది ఇవ్వలేదండి. అసలు బుక్స్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ సరిపోవట్లేదు. అంతేకాదు కిచెన్లో కూడా ఏ సామాన్లైనా ఎక్కడైనా పెడదామన్నా కూడా సరిపోవటం లేదు. అందుకనేసి నేను అయితే ఇక్కడ నేను అమెజాన్లోనైతే ఈ ర్యాక్ అయితే తెప్పించానండి. ఇది బుక్స్ పెట్టుకోవడానికి అనేసి నేనైతే తెప్పించాను. మొత్తం దీనికి సిక్స్ ర్యాక్స్ అయితే వచ్చాయండి. అలాగే పక్కన ఇవి ఇది మొత్తం ప్లాస్టిక్ అన్నమాట. దీని రివ్యూ అయితే నేను లాస్ట్లో చెప్తానండి. దీని ప్రైస్ అయితే ముందుగా eight hundred and eighty five rupees అయితే పడ్డదండి. చూడడానికైతే చాలా బాగుంది. వీటన్నిటిని కూడా బాగా సెట్ చేసి పెట్టాను, అది కూడా చూసేయండి ఒకసారి. ఇది ఈ ర్యాక్స్ అయితే చిన్న చిన్న బట్టలు పెట్టుకోవడానికి లేదా చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి అయితేనే బాగుంది. అసలు నేనైతే బుక్స్ కోసం అనేసి తెప్పించాను, బుక్స్ బ్యాగులు పెట్టుకోవచ్చు అని అయితే తెప్పించానండి. కానీ బుక్స్ పెట్టి బ్యాగులు అవి పెట్టేసరికి ఇది ఏంటైందంటే చాలా బరువు ఎక్కువైపోయి ఆ బరువు ఎక్కువగా కాయలేక కింద నుంచి అయితే ఇది వంగిపోతుందన్నమాట. అందుకనేసి ఇది బుక్స్కి అయితే కరెక్ట్ కాదనేసి నేను అనుకుంటున్నాను.
మీరు కనుక తీసుకోవాలనుకుంటే బుక్స్కి అయితే తీసుకోకండి, చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి దేనికైనా సరే తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇగోండి, ఇక్కడైతే ఫోర్ సైడ్స్ ఫోర్ వీల్స్ అయితే వచ్చాయి. మొత్తం అంతా ప్రోడక్ట్ అంతా చాలా బాగుంది, కానీ వెయిట్ అయితే ఎక్కువగా తీసుకోవట్లేదు. చాలా తక్కువ వెయిట్ అయితేనే బాగుంటుంది. ఎక్కువ వెయిట్ అయితే పక్కకు వంగిపోవడం లేదా కిందకి అలా వంగిపోవడం అయితే జరుగుతుందన్నమాట. ఒకటైతే ఎక్స్ట్రాగా వచ్చిందండి. చూడడానికి బాగుంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, కానీ వెయిటే కాయటం లేదు. నాకైతే ఇది నచ్చ అంత బుక్స్కి అయితే నచ్చలేదండి. ఇదైతే నార్మల్గా అయితే వేరేగా యూస్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం సిక్స్ ర్యాక్స్ అయితే వచ్చాయండి. ఇది మొత్తం మీకు సెట్ చేసి అయితే చూపిస్తాను, ఒకసారి చూసేయండి మరి. ఇదిగోండి, ఇలా అయితే మొత్తం అంతా వచ్చింది. నేను సైడ్లు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అనుకున్నాను, ఇవి ప్లాస్టిక్ అవడం వల్ల పెద్దగా స్ట్రాంగ్గా అయితే లేదండి. అందుకనేసి ఇది అంత బెస్ట్ కాదు, అలాగని అంత వేస్ట్ కూడా కాదు. చా బాగుంది, పర్వాలేదు. మీకు బుక్స్ కూడా పెట్టి అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. అలాగే చూడండి, ఇక్కడైతే నాకు అసలు ఎక్కడ కూడా ర్యాక్స్ లేదనమాట. నేను ఇంతకుముందు టేబుల్ మీద తీసుకున్నాను, దాని మీద అయితే మాది టీవీ స్టాండ్ది ఒక టేబుల్ ఉండేదండి. దాని మీద అలా టేబుల్ చెక్క అయితే ఊడిపోయింది, దాన్ని తీసుకొచ్చి టేబుల్ మెట్ మీద పెట్టేశాను. అయితే ఇక్కడ బ్యాగులు ఆ బుక్లు అన్నీ కిందనే ఉంటున్నాయి అన్నమాట. అందుకనేసి ఈ ర్యాక్ అయితే తీసుకున్నాను నేనైతే. బుక్స్ ఇలా పెట్టుకున్నాను. బుక్స్ ఒక కిందన ఒక బ్యాగ్ అయితే పట్టింది. దీనికి సిక్స్ ర్యాక్స్ వచ్చాయి కదండి, నేనైతే ఫోర్ ర్యాక్స్ ఇక్కడ యూస్ చేశాను. మిగతా టూ ర్యాక్స్ వచ్చి కిచెన్ దగ్గర యూస్ చేద్దామని తీసుకున్నాను. దీన్ని అరేంజ్ అయితే ఇలాగైతే చేశానండి. బుక్స్ కూడా చాలా తక్కువ వెయిట్ ఉన్నవైతేనే పెడితే బాగుంది. బ్యాగులు వీటి పక్కన టేబుల్ మీద అయితే పెట్టేసుకున్నాను అనమాట. వెయిట్ అయితే ఎక్కువగా తీసుకోలేదండి. క్వాలిటీ అయితే బెస్టే, కానీ వెయిట్ ఎక్కువ తీసుకోలేదు. దీని ప్రైస్ కూడా చాలా బాగుంది, eight hundred and eighty five రూపీసే పడ్డది. ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి కిచెన్ దగ్గరికి అనేసి నేను ఒక చిన్న ర్యాక్ అయితే తీసుకున్నానండి. ఫోర్ ఫోర్ లైన్స్ ఉంటుంది అనమాట ర్యాకు, చాలా బాగుంది ఇది కూడా. ఒకసారి ఇది కూడా చూసేయండి ఎలా ఉందో మరి. దీని ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారండి. ఈ ర్యాక్ వచ్చి నేను Meeshoలో నుంచే తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చి four hundred and thirteen rupees అయితే పడ్డదండి. ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. స్క్రూస్ కూడా ఇచ్చారండి, మొత్తం అంతా ఫిట్ చేసుకోవడానికని స్క్రూలు కూడా ఇచ్చారు. కర్రలు కూడా చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది మొత్తం ప్యాకింగ్ మొత్తం మీకు ఒకసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. అలాగే వీటన్నిటిని కూడా ఎలా ఫిట్ చేసుకోవాలో కూడా ఒకసారి అయితే చూపించేస్తానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి తప్పకుండా.
అలాగే ఇందులో కూడా ఒక చిన్న కార్డ్ అయితే ఇచ్చారండి. దీని గురించి అయితే మీకు Meeshoలోని మనం ఇది ప్రోడక్ట్ అయితే తీసుకుంటాం కదా, మనకి డెలివరీ అయిపోయిన తర్వాత కిందనైతే మనకి స్టార్ రేటింగ్ అయితే ఇస్తారు కదండి. అది మీకు ఎలా అనిపించిందో స్టార్ రేటింగ్ కూడా ఇచ్చుకోవచ్చు. ఎలా అంటే గుడ్ అంటే గుడ్, వెరీ గుడ్ అని కూడా ఉంటాయి కదండి, వాటిని రేటింగ్ అయితే ఇచ్చుకోవచ్చు. అలాగే అలాగే ఇచ్చి ఫోటో తీసి అలా పెట్టారనుకోండి, అలాగే వాళ్ళ ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్ కనుక మనం పెడితే మనకి క్యాష్ బ్యాక్ అయితే డబ్బులు అయితే వస్తాయట అండి. అంటే ఎక్కువ ప్రైస్ అయితే రావు, ఒక థర్టీ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే వస్తాయి అనుకుంటా. తర్వాత చూడండి, ర్యాక్స్ అయితే మొత్తం ఓపెన్ అయితే చేసి చూపించాను, చాలా బాగున్నాయి. ఎక్కడ కూడా ఒక చిన్న మరక కూడా లేవండి. మొత్తం హోల్స్ వాళ్ళు కూడా హోల్స్ కూడా వాళ్ళే మొత్తం పెట్టేసి ఇచ్చేశారు. ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ కూడా లేదండి, చాలా బాగా వచ్చింది. అంతేకాదు మనకి ఇచ్చిన టైం కన్నా ఒక త్రీ డేస్ ముందే డెలివరీ అయితే అయిపోయిందండి. చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ హోల్స్ అయితే ఇచ్చారు. వాటన్నిటిని పూర్తిగా ఎలాగా సెట్ చేసుకొని స్క్రూలు అయితే పెట్టుకొని మనం టైట్ చేసేసుకుంటే సరిపోద్దండి. ఇది ఎవరైనా సరే టైట్ చేసేసుకోవచ్చు, చాలా ఈజీగానే ఉంది, అంత పెద్ద కష్టం అయితే లేదు. మన మనమే ఇంట్లోని ఈజీగా వీటిని అయితే సెట్ చేసుకొని ఇలా టైట్ చేసేసుకొని మనం కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. కిచెన్లో అయితే నేను చెప్పాను కదండి, నాకు అస్సలు కొద్ది కూడా ర్యాక్స్ అనేవి ఇవ్వలేదన్నమాట. ఎక్కడ కూడా చిన్న అర్మార్ కూడా ఇవ్వలేదు. ఇప్పటి వరకు అయితే నేను కిచెన్లోని ఎలా సర్దానో అది కూడా మీకు చూపిస్తాను. అసలు ప్లేస్ అయితే నాకైతే అసలు సరిపోలేదు. అదే ఈ ర్యాక్స్ అయితే కరెక్ట్గా సరిపోద్ది, డబ్బాలన్నీ ఒకే దగ్గర ఒక సైడ్ అయితే పడిపోద్ది. ఎక్కడ కూడా ఎక్కువగా స్పేస్ తీసుకోదు కదా, స్పేస్ తక్కువగా పడుతుంది కదా అని చెప్పి ఈ ర్యాక్ అయితే నేను చూసి ఆర్డర్ అయితే చేశానండి. క్వాలిటీ చాలా బాగుంది, స్పేస్ కూడా చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఇదండి మొత్తం ఫిట్ చేసిన తర్వాత ర్యాక్ అయితే ఇలా ఉన్నది. తర్వాత నెక్స్ట్ నేను వచ్చి నేను ఎయిర్ టైట్ బాక్స్లో అయితే తీసుకున్నాను కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఎల్. దాంట్లోని నేను ముందుగా అయితే శుభ్రంగా బాగా కడిగేసాను, సోప్ పెట్టి కడిగేసి వాటన్నిటిని ఆరబెట్టి క్లీన్ చేసిన తర్వాత నేను తెచ్చుకున్న కిరాణా సామాన్లు మొత్తం అన్నిటినీ ఇందులో అయితే ముందుగా పప్పులు ఉప్పులు అన్నీ అయితే వేసేసాను. ముందుగా నేనైతే కందిపప్పు అలాగే మినపప్పు శనగపప్పు వీటన్నిటిని అయితే ఒక డబ్బాలో ఇలా వేసి పెట్టానండి. చాలా బాగున్నాయండి, కరెక్ట్గా సైజు కూడా బాగున్నాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే పర్వాలేదు, బాగానే వచ్చాయి. ఇదిగోండి మొత్తం అంతా ఇలా నేనైతే నింపి పెట్టాను. చాలా బాగుందండి.
అయితే నేను ఈ సా కిరాణా సామాన్లు మొత్తం నేను డీమార్ట్ నుంచే తెచ్చుకుంటానండి. డీమార్ట్లోనే చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. తర్వాత చూడండి, పా ఫస్ట్లో నా కిచెన్ అయితే ఇక్కడ ఒక చిన్న ర్యాక్ పెట్టాను కదండి. ఇది నాకు పూజా మందిర్తో అయితే ఇచ్చారు. పూజా మందిర్లో పెట్టడానికి అవ్వలేదని ఇక్కడ నేను పెట్టేసుకొని ఒక లేయర్లో పెట్టుకుందామని ఇదైతే ఇక్కడ సెట్ చేశాను. కానీ మొత్తం చిందరవందరంగా ఉంటుంది. అంతేకాదు, నాకు ర్యాక్స్ లేకపోవడం వల్ల నేను ఇక్కడ ఒక స్టాండ్ కూడా ఇలా తెచ్చి పెట్టుకున్నాను, డబ్బాలు పెట్టుకుందామని. అవి కూడా ఒకటి తీస్తే ఇంకొకటి పడిపోతుంది అనమాట. ఒకటి పెడితే ఒకటి ప్లేస్ అయితే సరిపోవట్లేదు. సామాన్లు కూడా సేమ్ అలాగే ఉంటుందన్నమాట. సామాన్ స్టాండ్లో కూడా ప్లేస్ అయితే సరిపోవట్లేదు. అదే మనం తీసుకున్న కిచెన్ ర్యాక్ అయితే అందులో డబ్బాలన్నీ పెట్టుకున్నాం అనుకోండి, ఈ ఇక్కడ పడని సామాన్లన్నీ మనం డబ్బాలు పెట్టుకున్న స్టాండ్లో కూడా కొన్ని అయితే సర్దుకోవచ్చు అని చెప్పి నేనైతే కిచెన్ కోసమని ఆ ర్యాక్ అయితే తీసుకున్నానండి. అది మొత్తం సెట్ చేసిన తర్వాత దాన్ని కూడా ఒకసారి అయితే మీరు చూసేయండి. అపార్ట్మెంట్స్ అయితే కొంచెం ర్యాక్స్ ఇస్తే బాగుండు కదండి, అసలు ర్యాక్సే ఇవ్వలేదు, అదే బాగోలేదు. మేము చేయించుకోవడానికంటే అంత బడ్జెట్ అయితే లేక నేను కూడా ర్యాక్స్ అయితే చేయించుకోలేదు. ఇలా నేను ఈ కిచెన్ ర్యాక్స్ ఇంకా డబ్బాలు కూడా మొత్తం మార్చానండి. ఎందుకంటే ఇంట్లో దిగినప్పుడు నేను తీసుకున్నాను, ఇప్పుడు ఇంట్లో దిగి ఎయిట్ ఇయర్స్కి ఎక్కువే అయిపోతుంది. ఆ డబ్బాలన్నీ చేంజ్ చేయాలి కదా, పైగా స్పేస్ ఎక్కువ పడుతున్నాయని ఈ డబ్బాలు కూడా తీసుకున్నానండి. వీటికి కూడా చూడండి స్పేస్ ఎంత బాగా పడ్డదో, చాలా అంటే చాలా బాగా నచ్చిందండి నాకైతే ఈ ప్రోడక్ట్ అయితే. అలాగే చూడండి ఇక్కడ చిన్న బుద్ధుడిది బొమ్మలు కూడా ఉన్నాయి, వాటిని కూడా నేను Meeshoలోనే తీసుకున్నాను. చాలా బాగున్నాయి, అవి కూడా తక్కువ ప్రైసే పడ్డది. వాటి లింక్ కూడా ఇస్తాను కిందనైతే నేను. అలాగే నేను రెండు ర్యాక్లు అయితే ఉంచేసాను అన్నాను కదండి, వాటిని అయితే ఇలా పక్కన పెట్టుకున్నాను. ఏవైనా వండినవి ఉంటే వాటిని కూడా ఈ ర్యాక్లో ఇలా పక్కన పెట్టుకోవచ్చు. ఇక్కడ కిచెన్ దగ్గర కూడా స్పేస్ చాలా తక్కువ బాగా వస్తుంది కదా అనేసి. అలాగే చూడండి ఈ స్టాండ్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ కూడా ఇలాగా ప్లేట్స్, ఇంకా చపాతీ రేకులు, చపాతీ పేట, ఇంకా దోశల రేకు కూడా ఇందులో అయితే పెట్టుకున్నానండి. ఇది కూడా స్పేస్ చాలా బాగా తక్కువగా పట్టాది. చాలా బాగుందండి. నాకైతే ప్రోడక్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉంటే ఆ ర్యాక్ తీసుకోండి, చాలా బాగుంటుంది. ర్యాక్ మొత్తం డబ్బాలు మొత్తం అక్కడ షిఫ్ట్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఇలాగ మొత్తం అంతా ఇలా అరేంజ్ చేసుకున్నానండి. ఇప్పుడు చూడండి స్పేస్ కూడా చాలా బాగుంది. చూసారు కదండి, మీకు కనుక నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే ఏ వీడియోస్ అయినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. తప్పకుండా ప్లీజ్ లైక్ అయితే చేయండి. Thank you for the watching. Bye bye.